నమస్తే, నేను మీ జర్నలిస్ట్ Siddhu. డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వాతంత్ర సంబరాల్ని మనం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. కానీ అసలు స్వాతంత్రం ఎందుకు వచ్చింది, ఎవరికి వచ్చింది, అసలు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మనం జరుపుకోవాలా వద్దా అనేసి సోషల్ మీడియాలో యువత ప్రశ్నిస్తుంది. ఆ ప్రశ్నకు సమాధానం కావాలి అనేసి గవర్నమెంట్ని మాటి మాటికి నిలదీస్తుంది. అసలు ఎందుకు సోషల్ మీడియాలో యువత గవర్నమెంట్ని ప్రశ్నిస్తుంది, అసలు ఏం జరిగింది అన్నది మనం ఈరోజు చూద్దాం. అయితే నిర్భయ రెండు వేల పన్నెండు సిక్స్టీన్ డిసెంబర్ రోజు నిర్భయ ఏదైతే హత్యాకాండ జరిగిందో, రేప్ చేసి పాశవికంగా ఒక నలుగురు అబ్బాయిలు నడుస్తున్న బస్సులో ఒక అమ్మాయిని, ఆ అమ్మాయిని దాని తర్వాత ఆ అమ్మాయి పేరుని రివీల్ చేయకుండా నిర్భయ అనేసి మనం పెట్టుకున్నాము. సో మీడియాలో కూడా ఆ అమ్మాయి నేమ్ని, ఆ అమ్మాయి ఫోటోని ఎక్కడా రివీల్ కానివ్వకుండా, అంటే భారతదేశంలో జరిగిన అత్యంత పాశవికమైన రేప్ కేసులలో ఇదొకటి Nirbhaya case. So social media పుణ్యమా అనేసి ఆ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు చాలా ఈజీగా దొరికిపోయారు. కాకపోతే మీడియా కూడా తన వంతు బాధ్యతగా ఆ అమ్మాయి పేరుని, ఆ అమ్మాయి ఫేస్ని చూపెట్టకుండా నిర్భయ అన్న ఒక పేరుతో ముందుకొచ్చింది. అలా ఈ నిర్భయ చట్టం అన్నది రావడము, దాని తర్వాత నిర్భయకు సంబంధించిన గన్ లైసెన్స్లు అనేసి ఇలా ప్రతిదీ నిర్భయ పేరు మీద ఇవన్నీ జరిగిపోయాయి. అది నిర్భయ కేసు ఎంతటి ఘోరంగా జరిగిందో అంతటి ఘోరంగా పన్నెండు సంవత్సరాల తర్వాత మరో కేసు kolkata లో జరిగింది. నిర్భయ ఫస్ట్ ఢిల్లీలో జరిగితే పన్నెండు సంవత్సరాల తర్వాత kolkata లో మానవ మృగాలు కొంతమంది ఒక అమ్మాయిని అత్యంత పాశవికంగా రేప్ చేసి చంపేశారు. ఎస్, మీరు వింటుంది నిజమే, రేప్ చేసి చంపేశారు. ఫస్ట్ కేసులో మనం చూసుకుంటే నిర్భయ ఏదైతే ఢిల్లీ స్టోరీ ఉందో ఆ అమ్మాయి పాపం పన్నెండు రోజుల పాటు నరకయాతన పడి ఆ తర్వాత ఆమె ట్రీట్మెంట్ కోసం విదేశాలకు కూడా తీసుకెళ్తుంటే అక్కడ కూడా స్పందించక ఆ అమ్మాయి చనిపోయింది. సో ఆ అమ్మాయిని ప్రతి ఒక్కళ్ళు తన చెల్లిగానో, తన అక్కగానో, తన ఫ్రెండ్గానో, లేకపోతే తన తల్లిగానో ఊహించుకొని ఆ అమ్మాయికి చాలామంది ఘన నివాళులు అయితే ఇచ్చారు. సేమ్ అలాంటి పొజిషనే పన్నెండు సంవత్సరాల తర్వాత మనమైతే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటున్నామో ఈ సమయంలో ఇంకొక అమ్మాయి పైన ఏదైతే అలాంటి ఆటవిక దాడి జరిగిందో, అలాంటి అమ్మాయితో ఆడుకున్నారో ఈ మానవ మృగాలు, వాళ్ళకి అగేన్స్ట్గా ఒక వాయిస్ అయితే రేజ్ అవుతుంది. అసలు ఏం జరిగింది అన్నది మనం చూద్దాం. అయితే సరిగ్గా పన్నెండేళ్ల క్రితం ఏదైతే జరిగిందో దానికి దాని తర్వాత ఈ నిర్భయ టూ కాండం అయితే ఇక్కడ మళ్ళీ మొదలైంది. అంటే అలాంటి రాక్షస క్రీడ అయితే మళ్ళీ మొదలైంది. అయితే kolkataకు సంబంధించిన ఓ మెడికల్ కాలేజ్కి సంబంధించిన జూనియర్ డాక్టర్, ఆ అమ్మాయి పేరుని కూడా నేను ఇక్కడ రివీల్ చేయట్లేదు, ఎందుకంటే మా మీడియా మా బాధ్యత అది కాబట్టి. అంటే ఇలాంటి వాళ్ళపైన జరిగిన తర్వాత ఆ ఫ్యామిలీ వాళ్ళు ఏమనుకుంటారు అనేసి ఫ్యామిలీ వాళ్ళ వాయిస్లు కూడా మేము కొన్ని సోషల్ మీడియాలో అండ్ ఛానల్స్లో వాటిని టెలికాస్ట్ చేసాము. కాకపోతే ఫేస్ని బ్లర్ చేసి అండ్ అమ్మాయి పేరు చెప్పకుండా ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నాము. అది మా వంతు బాధ్యతగా మేము చేస్తున్నాము. ఏదైతే జరిగిందో దానికైతే ఎవరేం చేయలేరు. కాకపోతే మా మీడియా బాధ్యతగా మేము ఇది మాత్రం రివీల్ చేయట్లేదు. So junior doctor thirty one years junior doctor, తను అప్పటికే ఐదున్నర ఏళ్ల పాటు ఎంబీబీఎస్ చదివి జూనియర్ డాక్టర్గా వచ్చిందన్నమాట. సో అలాంటి అమ్మాయి పైన సంజయ్ రాయ్ అనేసి ఒక రాక్షసుడు, ఒక కీచకుడు అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఏదైతే మహాభారతంలో కీచకుడిని మనం పదే పదే ప్రస్తావిస్తూ ఉంటామో, సో అలాంటి కీచకుడు ఇక్కడ మళ్ళీ తారసపట్టాడు అనమాట. సో అతను అతని బృందం ఈ అమ్మాయి పైన రాత్రంతా అత్యంత పాశవికంగా ఆ అమ్మాయిని లైంగికంగా వేధించి రేప్ చేసి ఆ అమ్మాయిని చంపేశారు. ఆ అమ్మాయికి సంబంధించిన ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా మనకు వచ్చింది. అయితే నిజంగా ఇంతటి రాక్షసులు మన మధ్యలో ఉన్నారా అనేసి అయితే మనకు డౌట్ వస్తుందన్నమాట. సో ఆ అమ్మాయికి సంబంధించిన ఏ ఒక్క అంగాన్ని వాళ్ళు విడిచిపెట్టకుండా ప్రతి బాడీని తడుముతూ ఆ అమ్మాయిని రక్తం వచ్చేలాగా ఇలాంటి రాక్షస క్రీడలో ఆ అమ్మాయిని బలి చేశారనమాట. సో ఆ అమ్మాయికి సంబంధించిన post mortem report, she was bleeding from everywhere. తన బాడీలోని ప్రతి పార్ట్ నుంచి ఆ అమ్మాయి బ్లీడ్ అవుతుంది. ఒక అమ్మాయి పైన రేప్ జరిగితే ఎక్కడి నుంచి బ్లీడ్ అవుతుంది ఏంటి, దాని తర్వాత ఆ అమ్మాయి బతికి బయట కడుతుందా లేదా అన్నది మన అందరికీ దాని తర్వాత స్టోరీస్లో అంటే ఇలాంటి న్యూస్లో మనం చాలానే వినుంటాం. కాకపోతే ఇది ఏదైతే రాక్షస క్రీడ జరిగిందో, ఎవరైతే రాక్షసులు మానవుల్లాగా కనిపిస్తున్న కొంతమంది రాక్షసులు ఒక అమ్మాయితో ఆడుకున్నారో రాత్రంతా, సో ఆమె కళ్ళ నుంచి, మౌత్, నెయిల్ అంటే గోర్ల నుంచి, ఆమె నోటి నుంచి, ఆమె కళ్ళ నుంచి, ఫేస్, బెల్లి అంటే కడుపు, left leg, lips, right hand etcetera, ఇలా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదైతే ఉందో ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో క్లియర్ కట్గా క్లియర్ కట్గా ఆ అమ్మాయిపై ఆ అమ్మాయికి ఎక్కడి నుంచి అయితే బ్లీడింగ్ జరిగిందో అవన్నీ నమోదు చేయడం జరిగింది. I think ఇలాంటి ఇన్సిడెంట్ పాస్ట్లో ఎప్పుడు జరగలేదు అండ్ ఫ్యూచర్లో కూడా మన అక్క చెల్లెలతోని జరగకూడదు అనేసి అయితే నేను అనుకుంటున్నాను. జరగకూడదు అనుకుంటే ప్రతి ఒక్కరు దీని గురించి వాయిస్ రేస్ చేయాలి. ఇలాంటి రాక్షసులు ఎక్కడున్నా కూడా వాళ్ళని శిక్షించాలి అనేసి మనము మీ వల్ల అయింది మీరు చేయండి. మీరు సోషల్ మీడియాలో దీని గురించి మాట్లాడండి, లేకపోతే మీ ఫ్రెండ్ సర్కిల్లో మాట్లాడండి, లేకపోతే ఇంకెవరికైనా ఇంటర్వ్యూస్ ఇచ్చే ముందైనా ఇలాంటివి మాట్లాడండి. మాట్లాడితేనే వీళ్ళకు న్యాయం జరుగుతుందా అనేసి అనుకునే వాళ్ళకి నువ్వు ఒక స్టెప్ ముందుకు వేస్తే కంపల్సరీ న్యాయం జరుగుతుంది. నిర్భయకి ఎలాంటి న్యాయం జరిగిందో, నిర్భయకు సంబంధించిన నిందితులు మేజర్ అండ్ మైనర్ ఉన్నా కూడా వాళ్ళని ఎలా అయితే జైల్లో తోసారో, వాళ్ళకి ఎలా అయితే లైఫ్ డెత్ని ఏదైతే పంపించారో, సో అలాంటిదే వీళ్ళకు కూడా రావాలనేసి అయితే మనం కోరుకుందాం. అయితే సంజయ్ రాయ్ అనేసి ఎవరైతే అదే హాస్పిటల్కి సంబంధించిన సిబ్బంది ఉన్నాడో అతను కేవలం ఒక్కతనే ఫస్ట్గా రేప్ చేశాడు అనేసి అయితే, రేప్ అనేది కాస్త పక్కన పెట్టేద్దాం మనము. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఈ అమ్మాయిని ఈ అమ్మాయి డెడ్ బాడీ దొరికిన తర్వాత అక్కడ పోలీసులు ఈ అమ్మాయి పైన రేప్ జరగలేదు, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అనేసి చెప్పడానికి కొన్ని కట్టుకథలు అల్లారన్నమాట. సో అల్లిన తర్వాత ఫ్యామిలీ వాళ్ళకి లేదు ఈ అమ్మాయికి రేప్ జరిగింది, మా అమ్మాయి పైన రేప్ జరిగింది, అయినా మీరు పట్టించుకోవట్లేదు, మీ మీద మాకు నమ్మకం లేదు అనేసి మీడియాకి ఎక్కడం జరిగింది. ఆ తర్వాత స్టూడెంట్ ప్రో ప్రొటెస్ట్లు ఇలాంటివన్నీ అక్కడ జరిగాయి. జరిగిన తర్వాత నేషనల్ మీడియా దీన్ని హైలైట్ చేయడము, దాని తర్వాత సోషల్ మీడియా దీన్ని అందుకోవడము, సో ఇదంతా ఇప్పుడు జరుగుతుంది. అందులో భాగంగానే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని మేము పక్కన పెడుతున్నాము, ఈసారి మాత్రం మేము జరుపుకోము, అంటే భారతదేశంలో మాకు సేఫ్గా లేము అనేసి చాలామంది అయితే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటున్నారు. వాళ్ళు అసలు సేఫ్గా ఉన్నారా లేరా, దేనివల్ల అన్నది మనం తర్వాత మాట్లాడుకుందాము. అయితే ఏదైతే ఈ పోలీసులకు వ్యతిరేకంగా ఏదైతే ఉద్యమం మొదలైందో దాని తర్వాత పోలీసులు కాస్త భయపడ్డారనమాట. అయితే ఏదైతే జరిగిందో దాంట్లో సంజయ్ రాయ్ అన్న అతన్ని మేము అరెస్ట్ చేశాము. సో అతనికి సంబంధించిన ఒక హెడ్ ఫోన్ మాకు అక్కడ దొరికింది. సో ఆ ఇయర్ ఫోన్ వల్ల అతన్ని మేము పట్టుకోవడం జరిగింది. ఇతనే కల్ప్రిస్ట్ అనేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ నిజాలు ఇంకా చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో అమ్మాయి పైన ఆ రోజు రాత్రి రేప్ చేసింది. పదే పదే ఈ మాట నాకు ప్రస్తావించాల్సి వస్తుంది. కాకపోతే నేను ఇంతకన్నా ఇంకేం చేయలేను. ఒక చెల్లి గురించి, ఒక అక్క గురించి ఇలా మనం మాట్లాడలేము. కాకపోతే ఒక అమ్మాయికి న్యాయం కావాలి అంటే మన తోటి మనుషులు సిగ్గుపడేలాగా ఏదైతే కొంతమంది ఇలాంటి రాక్షస క్రీడల్ని ఆడారో ఆ అమ్మాయితోని, సో మనం తలదించుకుందాం. మనం సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఇది. ఎందుకంటే ఆ అమ్మాయితో, ఆ అమ్మాయి బాడీతో ఆడుకున్నది సంజయ్ రాయ్ ఒక్కరే కాదు, ఆ సంజయ్ రాయ్తో పాటు మరో నలుగురు ఐదుగురు అక్కడ ఉన్నట్టుగా దాని తర్వాత దర్యాప్తులో తేలింది. ఎందుకంటే ఆ అమ్మాయికి సంబంధించిన డీటెయిల్స్ కనుక మనం వింటే ఒళ్ళు గొగ్గురు పెడుతుందన్నమాట. సో అమ్మాయికి సంబంధించిన బట్టల్ని చించేసి ఆ అమ్మాయి కాళ్ళు ఏవైతే ఉంటాయో లెఫ్ట్ లెగ్ రైట్ లెగ్ దాన్ని కూడా రెండుగా వేరు చేసేసారన్నమాట. ఎంతలా అంటే పెల్విక్ బోన్స్ అనేసి ఏవైతే ఉంటాయో మనకు ఆ రెండు బోన్స్ విరిగిపోయేటంతగా. సారీ, ఇదంతా మాట్లాడాల్సి వస్తుంది ఎందుకంటే నేను మాట్లాడదలుచుకోలేను. కాకపోతే కొన్ని నిజాల్ని మాత్రం మనం మాట్లాడుకోవాలి. ఫ్యూచర్లో ఇలాంటివి జరగకూడదు అంటే ఇలాంటి రాక్షస ఇలాంటి రాక్షసులు ఎవరైతే మన మధ్యలో ఉన్నారో వాళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది అంటే మనం ఈరోజు మాట్లాడక తప్పట్లేదు. సో ఇలాంటి జరిగింది. దాని తర్వాత పోలీసుల సపోర్టు ఎలాంటిది లేకపోవడము, ఆ తర్వాత మీడియా సపోర్ట్ చేయడము, ఆ తర్వాత స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేయడము, ఇప్పటికీ ప్రొటెస్ట్లు నడుస్తున్నాయి. ఇప్పటికే కేవలం సంజయ్ రాయ్ని మాత్రమే మేము పట్టుకున్నాము, ఇంకా మిగిలిన వాళ్ళని పట్టుకోలేదు, వాళ్ళ ఆచూకీ తెలవట్లేదు అనేసి అయితే పోలీసులు చెప్పుకొస్తున్నారు. సో పోస్ట్ మార్టం రిపోర్టు, పోలీసులు నో సపోర్ట్ అక్కడ. అయితే స్టూడెంట్ ప్రొ ప్రొటెస్ట్ వల్ల అప్పటిదాకా ఈ కేసుని మేము హ్యాండిల్ చేస్తాము అనేసి వచ్చిన మమతా బెనర్జీ టీం, అంటే ఇక్కడ మమతా బెనర్జీ ఆ ఏరియాకి సంబంధించి, అంటే సారీ ఆ రాష్ట్రానికి సంబంధించిన సీఎం కాబట్టి ఆమె తన బృందాన్ని అక్కడ దింపింది. పోలీసు బృందాన్ని అక్కడ దింపిన తర్వాత కూడా వాళ్ళు కూడా దీన్ని కాస్త నీరుగార్చాలనేసి ట్రై చేశారు. ఎందుకంటే ఈ సంజయ్ రాయ్ ఎవరైతే ఉన్నారో అతను టీఎంసీకి సంబంధించిన వ్యక్తిగా అక్కడ మీడియా వర్గాలు అయితే చెప్పుకొని వస్తున్నాయి. సో అతన్ని కాస్త కాపాడడానికి అండ్ టీఎంసీ పైన ఇలాంటివి ఏవైతే టీఎంసీ నెక్స్ట్ ఫ్యూచర్లో ఇబ్బందులు పడవద్దు, అంటే ఇలాంటి రాక్షస క్రీడ ఆడింది టీఎంసీకి సంబంధించిన వాళ్ళు అనేసి తెలవకూడదు అనేసి అతన్ని కాస్త పక్కన సైడ్ చేసేద్దాము, అతన్ని సేఫ్ సైడ్గా చేసేద్దాం అనేసి అయితే పోలీసులు ప్రయత్నించారు. ఆ తర్వాత స్టూడెంట్ ప్రొటెస్ట్ వల్ల అండ్ ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు చేసిన ఏవైతే ప్రొటెస్ట్లు ఉన్నాయో, వాళ్ళు రేస్ చేసిన వాయిస్ ఏదైతే ఉందో దాన్ని కేంద్రం సీరియస్గా తీసుకుంది. సీరియస్గా తీసుకొని ఈ కేసుని సిబిఐకి అప్పగిస్తున్నాము అనేలాగా ఈ పేరెంట్స్, ఈ స్టూడెంట్స్, ఈ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు చేశారన్నమాట. సో వెస్ట్ బెంగాల్కి సంబంధించిన పోలీసుల చేతి నుంచి ఇది సిబిఐకి వెళ్ళింది. సో సిబిఐకి వెళ్ళిన తర్వాత సిబిఐ వచ్చి నెక్స్ట్ ఏం చేయాలి, అక్కడ ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఉంటుందో ఆ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇన్వెస్టిగేషన్ చేయాలంటే ఆ ఫలానా ప్లేస్కి వెళ్ళాలి. ఆ ప్లేస్కి వెళ్ళకముందు ఒక ప్లేస్లో పోలీస్ లా చట్టాల ప్రకారం ఒక ప్లేస్లో హత్య జరిగినా, ఒక ప్లేస్లో మానభంగం జరిగినా, ఒక ప్లేస్లో ఇంకేదైనా దొంగతనం జరిగినా కూడా వాళ్ళు వచ్చి ఫస్ట్ ఏం చేస్తారు, ఆ ప్లేస్ని ఘేరావ్ చేసేస్తారు. సో వాళ్ళకి సంబంధించిన కొన్ని నో ఎంట్రీ బోర్డ్స్ ఉంటాయి, ఆ నో ఎంట్రీ బోర్డ్స్ పెట్టేస్తారు అనమాట. కాకపోతే అక్కడ కేవలం ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులను పెట్టించి ఆ నో ఎంట్రీ బోర్డులు అలాంటివి ఏం పెట్టకుండా జస్ట్ కాపలాగా కూర్చున్నారు వాళ్ళు. అంటే ఇంతటి తతంగం మొత్తం జరిగినా కూడా దాన్ని ఇలా లైట్గా తీసుకున్నారు అక్కడి వెస్ట్ బెంగాల్ పోలీసులు. లైట్గా తీసుకున్న తర్వాత ఆ హాస్పిటల్కి సంబంధించిన యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, ఆ కాలేజ్కి సంబంధించిన వీపీ లేకపోతే ఆ సంబంధించిన అధికారులు వాళ్ళని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది కూడా తను తనంతట తాను అంటే నా పైన అభండాలు వేస్తున్నారు, సో ఇదంతా జరిగింది నా హయాంలో కాబట్టి నా పైన నింద మోపుతున్నారు అనేసి ఆ ఆ హాస్పిటల్కి సంబంధించిన ఆ కాలేజ్కి సంబంధించిన వీసీ అక్కడ నుంచి రిజైన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. రిజైన్ చేసిన రెండు గంటల్లోనే అతనికి వేరే కాలేజ్లో అడ్మిషన్, అంటే మన భాషలో చెప్పాలంటే అడ్మిషన్ అంటే అతనికి వీసీగా వేరే ప్రమోషన్ వచ్చిందన్నమాట. అంటే మనం ఇక్కడ క్లియర్ కట్గా అర్థం చేసుకోవచ్చు వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఎలాంటి గేమ్స్ ఆడుతుంది అనేసి. అంటే ఏవైతే వీసీ తనంత తాను అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయిండో మరి అతన్ని పక్కన పెట్టొచ్చు కదా, ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నంతసేపు అతన్ని పట్టించుకోవద్దు, పట్టించుకోకుండా సాఫీగా ఇన్వెస్టిగేషన్ జరిగేలాగా చేయాలి. కాకపోతే ఆయనకు వేరే పోస్ట్ ఇచ్చి వేరే కాలేజ్లో అతన్ని కూర్చోబెట్టారనమాట వీసీగా. సో దాన్ని కూడా అక్కడి స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేసి మాకు ఇలాంటి వీసీ వద్దు బాబు అనేసి అక్కడ ప్రొటెస్ట్లు అయితే మొదలుపెట్టారు. సరే, ఇదంతా జరుగుతుంది. మరి హాస్పిటల్లో ఏం జరిగింది ఆ టైంలో? సో వీసీ అక్కడ నుంచి వెళ్ళిపోవడంతో ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్ని రెనోవేషన్ పేరుతోని కూల్ చేశారు. సో ఇక్కడ రెనోవేషన్ అన్న పదం నేను ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఇంతకుముందు మీకు చెప్పా నో ఎంట్రీ బోర్డ్స్ అన్నవి అక్కడ పెట్టారు అనేసి. సో నో ఎంట్రీ బోర్డ్స్ పెట్టారు అంటే అక్కడ ఇంకెవరికి పర్మిషన్ ఉండదు. సిబిఐ వచ్చేంత వరకు, సిబిఐ ఎంక్వైరీ జరిగేంత వరకు అక్కడ ఎలాంటి ఇంకెవరు రాకూడదు. ఆ ప్లేస్లో అసలు ఏం జరిగింది ఏంటి అన్నది తెలవడానికి కొన్ని క్లూస్ ఉంటాయి. ఆ క్లూస్ని చెరపడానికి రెనోవేషన్ పేరుతోని ఆ హాల్ ఏదైతే ఉందో, అంటే ఆ అమ్మాయి అప్పుడు తన థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ తర్వాత దిగి కాస్త విశ్రాంతి తీసుకుందామనేసి ఏదైతే హాల్లోకి వెళ్ళి పడుకుందో ఆ హాల్ని మొత్తం నేలమట్టం చేయడం జరిగింది. దానికి సంబంధించిన డోర్స్ని పెకిలించేసి, సంబంధించిన గోడల్ని పెకిలించేసి ఇదంతా చేయడం జరిగింది. మీడియా తర్వాత మీ మిడిల్లోకి వచ్చి అసలు దీన్ని టచ్ చేశారు, అసలు ఎవరు టచ్ చేశారు అనేసి అడిగితే ఆ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు, ఆ గవర్నమెంట్ వాళ్ళు, ఆ పోలీస్ వాళ్ళు కలిసి చెప్పింది ఏంటంటే రెనోవేషన్ జరుగుతుందంట అక్కడ. అంటే మనము చరిత్రలో ఎప్పుడైనా ఇలాంటిది విన్నామా? రెనోవేషన్ పేరుతోని ఒక ఏదైతే డెత్ స్పాట్ ఉందో, ఏదైతే రేప్ స్పాట్ ఉందో ఆ స్పాట్ని ఆ క్లూస్ దొరకకుండా చేశారు అనేసి మనం ఎక్కడైనా విన్నామా? కేవలం సినిమాల్లో ఇలాంటివి మనం చూస్తుంటాము, విలన్స్ చేసేది. సో అలాంటి రాక్షస క్రీడ అయితే ఇక్కడ వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ కూడా ఆడింది. అయితే దాని తర్వాత సిబిఐ అక్కడికి రావడానికి అంగీకరించారు. అయినా కూడా అంటే రెనోవేషన్ పేరుతో మీరు ఎంత చేస్తున్నా కూడా మేము వచ్చి మా పని చేసుకుంటాము అనేసి. అది తెలిసిన తర్వాత వెస్ట్ బెంగాల్కి సంబంధించిన కొంతమంది రాడికల్ యూనియన్స్ వాళ్ళు, అక్కడి గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు, ఇది నేను చెప్పట్లేదు, సో అక్కడి వైద్య బృందం ఎవరైతే ఉన్నారో ఈ కేసుని సీరియస్గా టేక్ ఓవర్ చేసి నేషనల్ ఇష్యూగా, ఇది నేషనల్ ఇష్యూవే, నేషనల్ లెవెల్ వరకు వెళ్ళేంత వరకు ఎవరైతే సహ సహకరిస్తున్నారో ఆ జూడాల సంఘం ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోస్ట్ చేసిన ఒక పోస్ట్ గురించి నేను మాట్లాడుతున్నా. సో మమతా బెనర్జీకి సంబంధించిన గూన్స్ ఇక్కడికి వచ్చారు, అంటే గూండాలు ఇక్కడికి వచ్చారు, వచ్చి ఆ హాస్పిటల్ పైన దాడి చేశారు. ఆ హాస్పిటల్లో ఎలాంటి క్లూస్ దొరకకుండా అక్కడ అంతకుముందు రెనోవేషన్, ఆ తర్వాత ఏవైతే చిన్న చిన్న క్లూస్ మళ్ళీ దొరుకుతాయనేసి అనుకున్నారో సో వాటిని కూడా లేకుండా, అంటే అంతకుముందు ఓన్లీ సంజయ్ రాయ్, ఇప్పుడు మాత్రం మిగిలిన నలుగురు కూడా దొరుకుతారు. ఆ నలుగురులో వీసీ ఉన్నాడా లేకపోతే ఇంకెవరైనా డాక్టర్స్ ఉన్నారా, అసలు ఎవరున్నారు అన్నది తెలియకుండా ఇక్కడ వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ పైన ఇదంతా రాకుండా మమతా బేగం, మమతా బెనర్జీ కాదు, నేను ప్రతి వీడియోలో ఇదేనా మాట్లాడతాను, మమతా బేగం కేవలం మైనార్టీ అపీజ్మెంట్ కోసం హిందువుల హిందువులను ఊచకోత కోయడానికి మాత్రమే పుట్టిన ఈ మమతా బేగం సో మొత్తం సీన్ని మొత్తం చేంజ్ చేసేసింది అన్నమాట. సో ఆమెకు సంబంధించిన గూండాలు ఎవరైతే ఉన్నారో రాత్రికి రాత్రి సిగ్నల్ క్రాస్ అయ్యి వాళ్ళందరూ ఒక ప్లేస్కి, అంటే ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి వెళ్ళాలంటే లారీల్లో అంతమంది వెళ్తుంటే కనీసం పోలీసులు కూడా వాళ్ళని ఆపకుండా హాస్పిటల్ చుట్టూ సెక్యూరిటీ ఉండాల్సిన పోలీసులు సెక్యూరిటీ లేకుండా వాళ్ళందరినీ లోపలికి వచ్చేదాకా వెయిట్ చేసి దాని తర్వాత వాళ్ళు ఆ హాస్పిటల్ పైన దాడి చేసేటట్టు ఉసిగొల్పారు. సో ఇదంతా ఈ రాక్షస క్రీడ మళ్ళీ మమతా గూన్స్, ఈ మమతా అండ్ టీమ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆడారనమాట. దాని తర్వాత ఈ హాస్పిటల్ మొత్తం ధ్వంసం జరిగింది. సిబిఐ ఇంకో గంట గంటన్నరలో వస్తుంది అనగానే అంతకుముందే ఈ గూండాలు అక్కడికి చేరడము ఇదంతా జరిగింది. అయితే దీనిపైన వెస్ట్ బెంగాల్లో, not only west Bengal, భారతదేశంలోని ఏ ప్రదేశంలో ఎలాంటి లేడీస్ పైన, ఎలాంటి అక్క చెల్లెల పైన అఘాయిత్యాలు జరిగినా కూడా కొంతమంది వాయిస్ రేస్ చేస్తారన్నమాట. మేము మహిళా సంఘాల వాళ్ళము, అభ్యుదయ వాదులం మేము, సో మాకు హ్యూమన్ రైట్స్ తెలుసు, ఇలాంటి అంటే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి మీ రాష్ట్రంలో అనేసి బీజేపీ అధికారిక ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాల్లో మాత్రమే జరిగే ఇలాంటి కేసుల పైన వాలే ఇలాంటి రాబందులు వెస్ట్ బెంగాల్ పైన వాలడానికి మాత్రం వారం టెన్ డేస్ వీళ్ళు టైం తీసుకున్నారు. ఇప్పటికీ కొంతమంది ఎవరైతే మోయినా పాత్ర ఆర్ మోయినా మెహత్రా, ఆమె పేరు కూడా నాకు సరిగ్గా తెలియదు, అలాంటి రాక్షసుల గురించి అయితే మనం పేర్లు కూడా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ మొన్నటికి మొన్న పార్లమెంట్లో జయా అమితాబ్ బచ్చన్ అనేసి చెప్పగానే అమితాబ్ అన్న పేరు తీసేయండి, నా పేరు జయా బచ్చన్ అనేసి తనకు తాను ఒక స్త్రీవాదిగా పేరు పెట్టుకున్న ఈ టీఎంసీకి సంబంధించిన జయా బచ్చన్ గారు కూడా సైలెంట్గా ఉన్నారన్నమాట. సో ఆమెనే కాదు, సాగరిక ఘోష్ కానివ్వండి, లేకపోతే ఇంకెవరైనా కానివ్వండి, ఈ రాబందులు లాంటి వీళ్ళందరూ అండ్ మన తెలంగాణకు సంబంధించిన ఇంకొంతమంది పెద్ద బొట్టు బిళ్ళల రాబందులు కొంతమంది కనిపిస్తుంటారనమాట. సో వాళ్ళకేందంటే కేవలం దళితులపైన, అంటే ఫేక్ దళితులపైన దాడి జరిగితే దాన్ని ఏదో నేషనల్ ఇష్యూగా తీసుకెళ్దామనేసి అక్కడికి వాలిపోయే ఇలాంటి బృందాలు కూడా ఇలాంటి స్టేట్మెంట్స్లు ఇవ్వట్లేదు. అండ్ మీ ఫేవరెట్ ధ్రువరాటి లాంటి యూట్యూబర్స్ కూడా దీనిపైన సైలెంట్ ఉన్నారు. ఎందుకంటే ఇదే కనుక ఒక బీజేపీ అధికారిక ప్రాంతంలో జరిగి ఉంటే ఈ పాటికి దీనిపై మాట్లాడడానికి, చర్చించడానికి, అక్కడ సెన్సిటివ్ ఇష్యూని రేస్ చేయడానికి, అక్కడ సెన్సిటివ్ ఇష్యూ లేకున్నా కూడా దాన్ని రేస్ చేయడానికి రాహుల్ గాంధీ అండ్ టీమ్, ఈ కాంగ్రెస్ టీం అక్కడికి వెళ్ళిపోయి ప్రతిదీ ఇంటర్నేషనల్ లెవెల్గా తీసుకెళ్ళి భారతదేశపు ప్రతిష్టని దిగజార్చడానికి ట్రై చేస్తారు. ఇక్కడ నేను బీజేపీని వైట్ వాష్ చేయడానికి నేను ట్రై చేయట్లేదు.
కేవలం బీజేపీ ప్రాంతాల్లోనే వీళ్ళు ఇలాంటివి జరుగుతున్నాయనేసి చూపిస్తూ ఇలాంటి ప్రాంతాల్లో రాజస్థాన్ కానివ్వండి, వెస్ట్ బెంగాల్ కానివ్వండి, కేరళలో కానివ్వండి, ఇలాంటి ప్లేసెస్లో ఎన్ని రేపులు జరిగినా కూడా ఆ అక్క చెల్లెలకు సపోర్ట్ లేకుండా వీళ్ళందరూ వైట్ వాష్ చేయడానికి ముందుకు వచ్చేస్తుంటారనమాట. కనీసం దాని గురించి ఒక మాట ఉండదు, ఒక ట్వీట్ ఉండదు. ఎక్కడో గాజాలో ఎవరో పిల్లలు, అంటే తీవ్రవాదులకు సంబంధించిన పిల్లలు, ఆ మాట నేను అనకూడదు, వాళ్ళు తీవ్రవాదులకు సంబంధించిన పిల్లలా లేకపోతే నార్మల్ పిల్లలా, కాకపోతే వాళ్ళు అసలు ఎవరు అన్నది కూడా వీళ్ళకు సంబంధం లేకుండా వాళ్ళ గురించి ట్వీట్లు చేసే ఈ ట్విట్టర్ హ్యాండ్లర్స్, ఈ సోకాల్డ్ సెలబ్రిటీస్ వీళ్ళు మాత్రం దీని గురించి మాట్లాడలేదు. నిన్న మొన్న అనుకుంటా ఒక వరుసగా ఒక పది మంది బాలీవుడ్కి సంబంధించిన అండ్ మన సమంత మేడం కూడా దీని గురించి ట్వీట్ చేసింది. నిజంగా వాళ్ళకైతే నేను హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకుంటాను. కనీసం ఇక్కడైనా డబ్బులు లేకుండా, డబ్బులు తీసుకోకుండా, పిఆర్ యాక్టివిటీ చూపెట్టకుండా ట్వీట్ చేశారు. ఒక అమ్మాయి కోసం వీళ్ళు నిలబడ్డారు. కాకపోతే ఈ లేడీ పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో, ఈ మహిళా అభ్యుదయవాద సంఘాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటికీ ఒక ట్వీట్ లేదు. అండ్ సాగరిక ఘోష్ అయితే పార్లమెంట్లో దీన్ని వైట్ వాష్ చేయడానికి, అంటే టీఎంసీ గవర్నమెంట్ ఏమేం చేస్తుంది, ఎలాంటి యాక్షన్లో దిగుతుంది అన్నది చెప్పుకొస్తుంది. కానీ ఎవరైతే ఈ హత్య చేశాడో, ఎవరైతే ఈ మానభంగం చేశాడో, ఎవరైతే ఇంకా నలుగురు వాళ్ళు పారిపోయారో వాళ్ళ గురించి మాత్రం ఒక్క మాట మాట్లాడలేదంటే నమ్మండి. ఎందుకంటే వైట్ వాష్ చేసి తమ పార్టీని ఇక్కడ కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ పార్టీకి సంబంధించిన నేతలు కాబట్టి ఇలాంటి మాటలైతే వీళ్ళు మాట్లాడలేదు. సో లేడీ పొలిటీషియన్స్ అయితే టోటల్గా ఇక్కడ సైలెంట్గానే ఉన్నారు. అయితే మమతా బెనర్జీ మేడం అయితే నిన్న అంటే సెవెంటీ ఎయిట్ సెలబ్రేషన్స్ తర్వాత ఒక మీడియాను ఉద్దేశిస్తూ ఒక మాట మాట్లాడిందనమాట. సో ఏదైతే ఇక్కడ హత్యాకాండ జరిగిందో దాన్ని నేను ఖండిస్తున్నాను అండ్ సిబిఐ కూడా వచ్చి ఎంక్వైరీ చేస్తుంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్తున్నారు. కాకపోతే ఎవరైతే గూండాలు వచ్చి ఆ హాస్పిటల్ని వ్యాండలైజ్ చేశారో, ఎవరైతే ఆ హాస్పిటల్ పైన దాడి చేశారో వాళ్ళకి టీఎంసీ కార్యకర్తలకి సంబంధం లేదు. అండ్ చేసింది బమ్ అండ్ రామ్ అనేసే సంఘాల వాళ్ళు అనేసి ఇండైరెక్ట్గా బమ్ పంతి అంటే ఇక్కడ వామపంతి అంటే వామపక్షాలు అంటే కమ్యూనిస్టులు, అండ్ రామ్ పంతి అంటే బీజేపీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ చేతిలో జాతీయ జెండాలు పట్టుకున్నారు, వాళ్ళ చేతిలో ప్లకార్డ్స్ పట్టుకున్నారు. సో వీళ్ళందరూ మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, వీళ్ళు వేరే అవతల విపక్షాల వాళ్ళు అనేసి అయితే చెప్పుకొని వచ్చారు. ఇక్కడ ఇంకొక మాట ఏం మాట్లాడాలి అంటే మమతా బెనర్జీ బేగం ఎవరైతే ఉన్నారో ఆమె అధికారంలోకి ఎప్పుడు వచ్చినా కూడా, లేకపోతే ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్స్ టైంలో ఎవరైతే ఆమెకి విపక్షంగా నిలబడే కమ్యూనిస్టులైనా, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళైనా, లేకపోతే బీజేపీ వాళ్ళైనా ఎవరైనా ఉండని వాళ్ళకి సంబంధించిన లేడీస్ పైన వీళ్ళు ఆకృత్యాలు చేస్తుంటారు, వీళ్ళు అత్యాచారాలు చేస్తుంటారు. వీళ్ళని నడి రోడ్డు పైన ఒక బీజేపీ మహిళ పైన రీసెంట్గా నడి రోడ్డు పైన కొంతమంది బట్టలు విప్పేసి ఆమె చీరను చింపేసి కొట్టడం ఇదంతా జరిగింది. ఎందుకంటే కేవలం వాళ్ళు ఒక పార్టీకి సపోర్ట్ చేశారు అనేసి. సో ఇలా మహిళలకు అక్కడ రక్షణ లేకుండా పోతుంది. అలాంటి ప్లేస్లో ఇంతమంది గుమిగూడి ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్లో లారీల్లో, ట్రక్కుల్లో నిండుగా అక్కడికి వెళ్ళి హాస్పిటల్ మీద అంటే వాళ్ళు నిజంగానే స్టూడెంట్ యూనియన్ వాళ్ళైతే బయట ప్లకార్డ్స్ పట్టుకొని అక్కడ న్యాయం కావాలి అనేసి నినదీస్తారు, కావాలంటే నిలదీస్తారు. కాకపోతే వీళ్ళందరూ ఏం చేశారు, హాస్పిటల్ పైన దాడి చేశారనమాట. అంటే సిబిఐ వస్తుందని తెలుసు, అది ఒక స్పాట్ అని తెలుసు, క్రైమ్ స్పాట్ అని తెలుసు, అయినా కూడా ఆ క్రైమ్ స్పాట్ నుంచి ఆ ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి తుడిచేయాలి కాబట్టి ఆ లోపలికి వెళ్ళి అదంతా వ్యాండలైజ్ చేయడం జరిగింది. సో దాని తర్వాత కమ్యూనిస్టులు చేశారు, లేకపోతే ఈ బీజేపీకి సంబంధించిన వాళ్ళు చేశారు అనేది అయితే చెప్పుకొస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో చాలామంది టీఎంసీ గవర్నమెంట్ని ప్రశ్నిస్తూ కొన్ని సోషల్ మీడియాలో ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. అవి నేను ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను అసలు ఏంటి అనేసి. సో టీఎంసీని ప్రశ్నిస్తూ who send the mob, అంటే ఆ మాబ్ని ఎవరు పంపించారు, ఆ గుండాల్ని ఎవరు పంపించారు అనేసి సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. ఇదే ఆగ్రహం సెవెంటీ ఎయిట్ ఇండిపెండెన్స్ డే జరుపుకోకపోవడానికి కారణం. Why there were no prior arrangements of security forces on the crime site? కనీసం సోషల్ మీడియాలో స్టూడెంట్స్కి, సోషల్ మీడియాలో ట్విట్టర్ హ్యాండ్లర్స్కి, సోషల్ మీడియాని యూజ్ చేసే పిల్లలకు ఉన్నంత బుద్ధి కూడా అక్కడి గవర్నమెంట్కి, అక్కడి పోలీస్ వ్యవస్థకి లేక లేకుండా పోయింది. ఆ స్పాట్లో ప్రీ అరేంజ్మెంట్స్ ఎందుకు జరగలేదు, అక్కడ సెక్యూరిటీ ఎందుకు లేదు అనేసి వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి అక్కడ ఒక ముగ్గురిని మనం వాళ్ళకి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ చూస్తే కేవలం ముగ్గురే ముగ్గురు అక్కడ కానిస్టేబుల్స్ కూర్చొని కనిపిస్తారు. వేల మంది అక్కడ అటాక్ చేస్తుంటే, అటాక్ చేస్తున్నప్పుడు కేవలం ముగ్గురు అక్కడ కానిస్టేబుల్స్ ఉన్నది. How come the mob came exactly when the C B I was about to interview? Okay, C B I వచ్చి అక్కడ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నప్పుడు అదే టైంకి మాబ్ ఎలా వచ్చింది? ఒక సిబిఐ ఒక దగ్గరకు వస్తుంది అంటే ఆ లోకల్ రాష్ట్రానికి సంబంధించిన పోలీసులు అప్రమత్తం అవుతారు. అండ్ వాళ్ళు ఆ ప్లేస్లో, అంటే నేను ఇందాక చెప్పాను కదా, భారతదేశంలోనే కని విని ఎరగని ఇలాంటి కేసెస్లో నిర్భయ, నిర్భయ తర్వాత నిర్భయ టూ, ఈ చెల్లి కేస్, ఈ థర్టీ టూ ఇయర్స్ నాకు నిజంగా బాధ అనిపిస్తుంది. ఆమెకు సంబంధించిన వీడియో చేద్దామనేసి నేను స్క్రీన్ ఓపెన్ చేస్తే స్క్రీన్ పైన ఆమెకు సంబంధించిన రాతలు, ఆమె పైన ఎలా స్పమ్ని పడేశారు, ఆమెని ఎలా పెకిలించి చంపేశారు. నేను ఇందాక పోస్ట్ మార్టం రిపోర్ట్ నేను సగమే చదివాను నేను, ఎందుకంటే ఇంతటి రాక్షస క్రీడ అయితే నేను ఇప్పటిదాకా చూడలేదు. సో అలాంటిది చదవడానికి కూడా నాకు భయం వేస్తుంది అన్నమాట. మన తల్లికో మన చెల్లికో ఇలాంటివి జరిగితే ఎవరు కాపాడతారు అనేసి అయితే నేను కూడా ఇక్కడ ప్రశ్నిస్తున్నా. సేఫ్గా ఉన్నామా మనము? మనం ఇలాంటి రాజకీయ నాయకులనా ఎన్నుకున్నది?
అండ్ కొంతమంది ఏంటంటే ఆ అమ్మాయి ఫోటోల్ని పెట్టుకొని ఆ అమ్మాయి ఫోటోల్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఇలాంటి అమ్మాయి మాకు దొరికితే మేము ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనేసి కొన్ని మైనార్టీ సంఘాలకు సంబంధించిన కొన్ని ఫేస్బుక్ పేజెస్లో ఇలాంటి ఫొటోస్ని ఫార్వర్డ్ చేసుకుంటున్నారనమాట. అంటే ఇలాంటి రాక్షసానందం పొందే వాళ్ళు ఇంకా బతికే ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలి? గవర్నమెంట్ కదిలి వచ్చి రేప్ జరిగినా జరగకపోయినా ఒక అమ్మాయి పైన చేయి వేసినా కూడా ఎలాంటి శిక్షనివ్వాలి అని ప్రశ్నిస్తున్నారు చాలామంది. దీనిపైన మీరేమంటారు? కామెంట్ బాక్స్లో తెలపండి. ఎలాంటి శిక్షలు వీళ్ళకు వేయాలి అన్నది కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.